చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి.
ఆరోగ్యం బాగలేకుండా
పడుకున్నాడు స్ట్రెచ్చర్ తెచ్చాము. ప్రస్తావన మళ్ళా ఉన్నట్టున్నట్టుగా ఊపిరితిత్తుల్లోకి నీరు దిగింది. మళ్ళీ తీసుకురా.
ఇప్పుడు ఈరోజు ఉదయం చెప్తున్నారు, ఏ 20 74 ఏం లేదు, ఫోన్ లేక
ఇప్పుడు అది ఒక అన్నలు ఉంటే ఒకటి ఆ పార్టీలో, ఒకటి ఈ పార్టీలో, that is natural అయిపోయింది.
అందరూ లీడర్లే, అందరూ
అది బస్సు
ఆయన ఇచ్చాడా?
రాజస్థాన్ ఇవ్వలేదు, గవర్నమెంట్ ఇచ్చింది.
ఆయన ఇచ్చాడా? అదే కల్వలపూడికి నేను ఇచ్చిన ఆయన డబ్బులు, ఆయన ఇంటి ముందర ఉండేది దాంతో సహా మొత్తం వెంకటగిరిలో ఎక్కడెక్కడ అని పిలిచి మరీ అడిగి చూసి అడిగాడు. అన్నిటికీ ప్రతి ఊరికి పేరు బట్టి పిలిచి అడిగి మరి నేను ఇచ్చిన. నేను ఇచ్చింది
ఆ పక్క బిల్డింగ్ కూడా నాన్నగారు ఇచ్చిందే సార్, కమ్యూనిటీ హాల్
అయ్యే ఐదు ఏం కాదు, ఐదు ఆయన చేసింది రాజశేఖరరావు.
నాన్నగారు ఇచ్చింది, కౌజీ కట్టించినారు.
అందుకే నువ్వు అడిగావు గుర్తించావా అంటే పని కట్టుకొని బస్ షెల్టర్ కంపల్సరీ, ఎందుకంటే అవి నేను ఇచ్చిన.
గుర్తిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను సార్. అందుకే ఇదే మీరు వస్తారు అది చూస్తారు అని అనుకున్నాను.
అది మొన్న వేసారు సార్, అది మొన్న వేసారు ఆ కలర్ కూడా, అంతకుముందు లేదు అది.
ఆ పెయింటింగ్ మొన్న కొట్టారు ఒక 2 నెలలు.
అది అందుకే కొంచెం పగిలింది కూడా, దేనివల్ల పగిలిందో తెలియదు.
అది మొన్న బస్సు మా పొలాలు
మీ టైంలో చేసాను
మన ఇచ్చిల్లా
లేకల్లా కూడా రోడ్డు వేస్తారు,
అదే.
అదే అదే
పొలాలు లేకుండా రోడ్డు.
ఏం సరే 50 లక్షల్లో పడిలా ఇక్కడ కూడా
పర్లేదు.
మీకు రోడ్లు చేసుకోండి.
అదే రోడ్లో చెప్పింది ఆయన చెప్పేది కైలో, మొత్తం కైలో మనం
టైర్ల రోడ్లే
టీడీపీ సీట్ రోడ్లు ఎంత వేసింది?
ఇదే
ఇదే ఇప్పుడు ఆ రోడ్ చేసిన కానీ చూడట్టున్నదో ఈ రూట్ లో వచ్చి మీకు తెలిసిన వచ్చారు.
ఇప్పుడు చాలా కొంచెం
చిన్నగా మన పీరియడ్లోనే జరిగిపోయింది.
అదే సార్, అప్పుడు మిమ్మల్ని నేను అడిగింది కూడా అదే.
అంటే కానీ టెండర్ అయి ఉంది, ఇంకా రాలే, కాంట్రాక్టర్ రాలే.
రైల్వే స్టేషన్ కాడికి ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చేస్తున్నారు సార్, అంత మార్కింగ్
అంతకుముందు మీ ఫోటో ఉంది సార్ దాని మీద, మీ
టీడీపీకైనా ఇన్నేం భయపడేదేమో
మీ ఫోటో ఉండింది, దాని మీద
ఫోటో ఉంది.
ఏం కొట్టాయించేనా
అది వానకి చచ్చిపోతే అసలు మార్చింది.
వెంకటగిరి రమ్మనే, వెంకటగిరి వస్తానే ఉంటాను 2 నెలలకేమో ఇంకా.
2 నెలలకి ఇంకా ముందే వస్తారు కదా.
ఫోన్లో మాట్లాడుతా కొడుకుతో మాట్లాడుతా సరిపోయింది.
ఫోన్లో మాట్లాడుకుంటే కొత్త రోడ్డు కూడా.
ఆడ ఆంజనేయుడు గుడి కడుతున్నాం కదా ఎంట్రన్స్ లో, ఆడికి పోయింది.
అంటే అంతకుముందు హార్ట్ కంప్లైంట్ ఉంది.
మా
చిన్నోళ్ళు క్యాలెండర్ పెట్టుకోవాలి. పంచడానికి ఎవరన్నా ఉన్నారు కదా, మనిషే లేరు కదా.
వెంకటగిరిలో ఇచ్చేస్తారు ఎవరో ఒకటి తెచ్చి.
రమణారెడ్డి మంచి నాకు రెండు ఎవరు నా క్యాలెండర్ మంచిదా?
రమణారెడ్డా?
ఎంపీ క్యాలెండర్
రమణారెడ్డి వచ్చారు సార్.
రమణారెడ్డేనా?
మా ఏడా గురువానా
అదే ఈయన మా నాయన, ఈయన బైబిల్ ఇచ్చాడు క్యాలెండర్ అంటే ఈయన పేరు చెప్పు.
అదే పిల్లలు
ఇప్పుడు కాపీరెడ్డి రాసింది. వీళ్ళంతా పాగాలి, వీళ్ళంతా పాగాలి.
మేమంతా ఒక 25 మంది సార్ మేము.
ఆయన ఆడ దోకమంటే దోక అవన్నీ చెప్పొద్దు కానీ.
మెకానిక్ సార్,
మెకానిక్ దేని ఏ కంపెనీ
ఇక్కడ హైదరాబాద్ డిఏ పైప్స్ చంద్రాంచలం
ఇది ఎక్కడ వస్తా ఉండండి.
అదే నేను అడగాలనుకోండి. సుధాకర్
అందరూ
అంటే కూడా అదే
బాగున్నారా? వినపడుతుందా?
జనార్దన్ రెడ్డి వస్తున్నప్పుడు మన ఊర్లేక జనార్దన్ రెడ్డి ఆయన కుమారుడు.
పాత రోజుల్లో వంద చేసుకుంటే దాని ప్రకారం పని చేయాలి.
ఆయన ఇల్లు ఇస్తాను. మన టైంలో చేసుకుంటూ
తెలుసు ఇది.
ఇప్పుడు ఎన్ని కట్టింది మన టైంలో.
తప్పదు ఇంకా
రండి ముందుకే.
లైవ్లోకి వచ్చినా కాడ
ఏం పంపించింది బయట
మనం పంపించింది, మనం పంపించింది.
ఇంకా లోపల
జేజీ అన్ని
క్లోజ్ చేసింది, వర్షం పడుతుందా?
కొన్ని దిక్కుల క్లోజ్ చేసినారంట.
స్వామి ఇప్పుడు నైవేద్యం పెట్టడానికి వచ్చింది అంటాను. అప్పుడు కోతులన్నీ వచ్చి దాడి చేశాయి. అప్పుడు ఆమె ఏమనుకున్నదంటే అవి లేకుండా చేయాలనే ఉద్దేశంతో అవి పెట్టించిందన్నమాట. అవి పెట్టింది మోసుకొని చనిపోతున్నారని ఊర్లో వాళ్ళ అపోహ మాత్రమే. అది ఈనాడు
అంటే గ్రిల్ పెట్టుండొచ్చు లోపల.
ఆ గ్రిల్ కూడా గిల్లు పెట్టింది సార్, ఆమె పెట్టించినారు. మళ్ళీ పక్కన ఇది పెట్టించారు.
గిల్స్ పెట్టించింది వేరే వాళ్ళు.
అదే గ్రిల్ చాలు కదా.
ఇలా ఆ విధంగా చేసి వెళ్ళిపోయినారు. సరే మనం ఖండించాలి, ఆమె ఏదో చేస్తానంటే మనకి ఇట్ట కావాలా అట్ట కావాలని మనం కమెంట్ చేయలేము కదా, అందుకని ఆ విధంగా పెట్టి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు దానివల్ల మనకి ఎఫెక్ట్గా ఉండదని ఉద్దేశంతో.